ఈ హోటల్లో ధరలు ఎక్కువ. ఇడ్లీ యాభై రూపాయలు, రెండు ఇడ్లీలు మాత్రమే. సాంబార్ ఇడ్లీ కూడా యాభై రూపాయలే, యాభై రూపాయలు. అయితే ధర ఎక్కువ అని ఎందుకు అన్నానంటే, కొందరు తిరిగిపోవడం చూశాను. ఎంత అని అడిగి బయట ముప్పై రూపాయలకు, ఇరవై ఐదు రూపాయలకు, ఇరవై రూపాయలకు కొన్ని చోట్ల కూడా దొరుకుతుంది కదా ప్లేటు, పూరి కానీ వడ కానీ బోండా కానీ ఇడ్లీ కానీ అని తెలుసుకొని బయటికి వెళ్తున్నారు కౌంటర్ దగ్గర. నేను కూడా అలాగే అనుకున్నాను. కానీ ధర కాదు మనం చూసేది, మనం తినే టిఫిన్ ఏదైతే ఉందో అది బాగుందా లేదా, మనకు సరిపోతుందా లేదా, మనకు నచ్చిన తీరు రీతిలో టేస్ట్ అనేది ఉందా లేదా అనేది మనము గమనించాలని కొద్దిసేపటికి తెలుసుకున్నాను. అది తిన్న తర్వాత. ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీ గీతా భవన్, ఉడిపి హోటల్ లాంటిది, హరిత హోటల్కు సంబంధించినది లాడ్జి. ఇప్పుడు ఇది ఉందిగా స్ట్రైట్గా హరిత హోటల్. అది బస్టాండ్ నుంచి ఇటు సిరిసిల్ల వెళ్ళే దారిలో ప్రభుత్వ ఆసుపత్రి రాకముందుకే దాని పక్కనే హరిత హోటల్ ఉంటుంది. హరిత హోటల్ అనుసంధానంగానే ఈ గీతా భవన్ టిఫిన్ సెంటర్ అనేది ఉంది. అయితే నేను మొదటగా టిఫిన్కు యాభై రూపాయలు పెట్టాలా అని చెప్పేసి అని కూడా ఆలోచించుకోవడం జరిగింది, సాంబార్ ఇడ్లీ అనగానే. కానీ తిన్న తర్వాత నా అభిప్రాయాన్ని ఏదైతే ఉందో అది మార్చుకోవడం జరిగింది. ఎందుకు అనంటే టిఫిను ఆ యాభై రూపాయలు తీసుకున్న దానికంటే ఎక్కువగా మనకు ఆ టేస్ట్ని కానీ ఆ రుచిని మనకు క్వాంటిటీ క్వాలిటీతో పాటు అందిస్తున్నందుకు మనం యాభై రూపాయలు అనేది చెల్లించవచ్చని చివరికి నిర్ధారణ చేసుకోవడం జరిగింది. నాకు నేనే అనాలిసిస్ చేసుకొని నిర్ధారణ చేసుకోవడం జరిగింది. రెండు ఇడ్లీలు సాంబారు, సాంబార్ అయితే చాలా అద్భుతంగా ఉంది. మీరు కనుక ఎప్పుడైనా వేములవాడకు వస్తే టిఫిను ఒకసారి మీరు ఇక్కడ చేసి చూడండి. మంచిగా ఫ్యామిలీ అందరికి కూర్చోవడానికి అనువుగా చైర్సు, స్టూళ్ళు, ఫ్యాన్లు మంచి సౌకర్యంగా ఉంది. అలాగే మీరు కొత్త నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ నమస్తే. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.